గత పాలకులు చేసేదాన్ని నిలబెట్టి ఈ పోలవరం ప్రాజెక్ట్ అయినప్పటికీ, ఈ కేంద్రానికి సంబంధించినటువంటి ఈ సంస్థలైనప్పటికీ, ఈ రాజధాని అయినప్పటికీ వీటన్నిటిని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రస్తుత పాలకుల మీద ఉంది. ఎవరు ఎన్నికైతే వాళ్ళు, పార్టీలతో సంబంధం లేని వ్యక్తిని నేను. అది పోయి ఇప్పుడు వాళ్ళు చేశారు కనుక నాకు 78 సంవత్సరంలో, ఈ 78 సంవత్సరంలో అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. కానీ వెనుకటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులైనా మంత్రులైనా ఏ పార్టీ వారైనా ఎవరైనా అంత క్రితం పరిపాలన చేసినటువంటి మంచి పనులను కొనసాగించారు. చెడు పనులను ఉంటే ఆపారేమో తెలియదు, కానీ కొనసాగించారు. వాళ్ళు గత పాలకులు చేసినటువంటి పనులను రాష్ట్రం కోసం, సమాజం కోసం, అభివృద్ధి కోసం వాటిని కొనసాగించి ప్రారంభించి నడుస్తున్నాయి. అట్లా అట్లా చూసాం. కానీ ఇప్పుడు పాలకులు ఏం చేశారంటే, సపోజ్ అమరావతి ఉంది రాజధాని, అందరూ ఒప్పుకున్నారు, ఒప్పుకున్న ఒప్పుకున్న నిర్మితమైంది. దాన్ని ఇప్పటి పాలకులు శ్మశానం అని, ఏమీ కట్టలేదని, అసలు ఏం లేదని, అక్కడ ఏముంటుందని అని అన్నారు. కానీ ఇప్పటి వరకు 4.5 సంవత్సరములు అయితే ఇప్పటి వరకు కూడా అమరావతిలోనే పరిపాలిస్తూ, అమరావతిలో కట్టిన అసెంబ్లీలో సమావేశాలు పెట్టుకుంటూ, అమరావతిలో కట్టిన హైకోర్టును కూడా నడుపుకుంటూ ఉంటూ మూడు రాజధానులను పెడితే అవి కాకపోగా ఇవి శిథిలమైపోయినాయి. ఇక్కడ కట్టినవి ఇది క్వార్టర్స్ శిథిలమైపోయినాయి, రోడ్లు శిథిలమైపోయినాయి, దొంగలు తరలించుకుపోతున్నారు రోడ్డు మీద గ్రావెల్ని మట్టిని గిట్టిని ఏమీ పట్టించుకోవట్లా.